జై శ్రీరామ్. అందరికీ ఆ యొక్క రాముని యొక్క ఆశీస్సులు ఉండాలి. శ్రీరాముడు మానవాళికి మార్గదర్శకుడు, ఉత్తమ మానవుడిగా లక్షణాలు ఎన్నో ఉండాలి ఆచరించిన చూపించి మహానీయుడు శ్రీరామనవమి, శ్రీరాముడి యొక్క జన్మదిన వేడుక, విష్ణుమూర్తి యొక్క ఏడో అవతారం రామావతారం. చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నందు రాముడు జన్మించారు. వసంత నవరాత్రుల్లో ఆఖరి రోజు 9 రోజులు అంటే ఉగాది రోజు నుండి మొదలుకొని శ్రీరామనవమి రోజు వరకు ఉత్సవాలు, అర్చనలు, పూజలు, అభిషేకాలు, భజనలు, కీర్తనలు చేస్తారు. అయితే నవ రోజున సీతారామస్వామి వారి కళ్యాణం చేస్తారు. మరుసటి రోజు దశమి రోజున శ్రీ రామస్వామి వారికి పట్టాభిషేకం చేస్తారు. ఉత్తర భారతదేశంలో మిథిలా నగరంలో, అయోధ్య తమిళనాడు, రామేశ్వరం ఆంధ్రప్రదేశ్, భద్రాచలంలో చాలా అంగరంగ వైభవ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అయోధ్యలో లక్షలాది మంది పవిత్రమైన ఈ యొక్క శ్రీరామనామస్మరణ చేస్తూ నది స్నానాలు చేస్తూ రథయాత్రలో పాల్గొంటూ ఉంటారు. అయితే ఈ రథయాత్రలో పాల్గొన్న భక్తులందరూ కూడా జై శ్రీరామ్ అనే నామస్మరణ చేస్తూ అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకుంటారు. అయితే ఈ యొక్క నెరవేర్చే సమయంలో భారతదేశంలో ఎక్కడ చూసినా స్వామివారి యొక్క ఆలయాలు విశేషమైన ఆలయాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ రోజు అందరూ ఆ కుటుంబాల్లో రామనామస్మరణ చేస్తూ ఉండాలి. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే అనే నామస్మరణ ఎక్కువగా చెయ్యాలి. చేయడం వల్ల శ్రీరాముడి యొక్క నవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండగ. హిందువులు ఆ పండగ అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పండుగ జరుపుతూ ఉంటారు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో సరిగ్గా అజిప్తార ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటలకు వేళల్లో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహానీయుడి జన్మదినము ప్రజల పండగగా జరుపుకుంటున్నాము. 14 సంవత్సరాల అరణ్యవాసంలో రావణ సంహారంతో తరువాత శ్రీరాముడు సీతారామ సమేత అయోధ్యలో ఈ యొక్క పట్టాభిషేకం చేసుకోవడం జరిగింది. ఈ శుభ సంఘటన చైత్ర శుద్ధ నవమి నాడే జరిగింది. ప్రజల విశ్వాసంతో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. రామ అనే రెండు అక్షరాల్లో రమ్యమైన పదం పలుకుని జిహ్వా జిహ్వా కాదు. శ్రీరామనవమి పండగ భారతీయులందరూ పరమ పవిత్రంగా దీన్ని భావిస్తారు. శ్రీరామ కళ్యాణ మహోత్సవంలో అతి వైభవంగా పట్టాల్లో పల్లెటూరుల్లో రమణీయంగా జరుపుకుని ఒక సాంప్రదాయ భక్తులు గుండెల్లో కొలువైన రాముడు రమణీయము జరుపుకుంటారు ఓ సాంప్రదాయంగా. కాబట్టి సుందరమైన చైతన్య అయిన రథంలో కోట్లాది వేల భక్తులు పూజలు అందుకు ఉంటారు. శ్రీరాముడు శ్రీరామచంద్రుని తెలుగువారు ప్రతి ఎంట ఇలవేలుపుగా కొలుస్తూ ఉంటారు. నేటికి భద్రాచలంలో శ్రీరాముడి పర్ణశాల భక్తులకు దర్శిస్తూ ఉంటుంది. భద్రాచలంలో అంగరంగ వైభవంగా కనుల పండుగ జరిగే సీతారామ కళ్యాణం లక్షలాది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ కళ్యాణంలో పాల్గొని దీన్ని తిలకించి శ్రీరాముని దర్శించి ఆ దేవదేవుడి ఆశీస్సులు అందరూ పొందుతారని కూర్చున్నాం. సీతారామ కళ్యాణం లోకజీవ హేతుకం, సకల దోష నివారణ, సర్వ సంపదలు నిలయం, సకల జనలోక్షులు సంరక్షణ శ్రీరామ పండగ. అయితే పరిమార్థం శ్రీరాముని క్షేత్రంలో అత్యంత వైష్ణవ ప్రాధాన్యత ప్రసగల ఈ క్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రంగా, భద్రుడు అనగా రాముడు అని, అచలుడు అంటే కొండ అని, అందుకే రాముడు కొండపై నెలవై ఉన్న దివ్య రాముడు కనుక ఈ క్షేత్రం భద్రాచలంగా ప్రసిద్ధి పొందింది. పుణ్యక్షేత్రం. శ్రీరాముడు తన వనవాస జీవితాన్ని ఇక్కడే గడిపాడు. ఈ పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత శ్రీరామనామము సకల పాపాలను తొలగుతుంది, సకల శాస్త్రాలు చెబుతున్నాయి. భక్త రామదాసు చెరసాల్లో ఉండిపోయిన కారణంగా పూర్వం సీతారాములు కళ్యాణం మార్గశుద్ధ పంచమి నాడు జరిగినట్లుగా అయితే, తాను చెరసాల నుండి తిరిగి వచ్చాక చైత్ర శుద్ధ నవమి శ్రీరామచంద్రుని పుట్టినరోజుగా వేడుకలు కళ్యాణాలు జరుపుకుంటూ ఉన్నారు. ఒకేసారి జరిపిస్తారు సీతారాముని కళ్యాణం. రాముని రావణార సంవత్సరం అయోధ్య తిరిగి వచ్చి శ్రీరాముడే ఆ యొక్క మరునాడు దశమి శ్రీరామ పట్టాభిషేకం. కోదండరాముని కళ్యాణం చూసేందుకు మనమే కాదు, సకల లోక దేవతలు దిగి వస్తారు. భూమి దిగి వచ్చి ఈ శ్రీరామ యొక్క కళ్యాణ దివి దర్శన మహానీయుడు నేత్ర పర్వంగా పట్టాభిషేకం సమయం తిలకించి పులకించుతూ అవుతాడు. ఆంజనేయ స్వామి గ్రామ గ్రామాన రామాలయం నెలకొల్పుని ఉత్సాహ శ్రీరాముడు సత్యపాలకుడు, ధర్మచరణ తప్పనివాడు, ఏకపత్నేవతుడు, పితృమాతృ యొక్క ఆచరణలో ఉంటూ సర్వ సద్గుణులు కలవాడు. కాబట్టి ఈ యొక్క దయాహృదయుడైన శ్రీరామ రోజున సీతారామ లక్ష్మణ భరత శత్రు ఆంజనేయ సమేతంగా ఆరాధించి వడపప్పు పానకము నైవేద్యంగా సమర్పించి ప్రతి ఏడు కూడా భద్రాచలంలో జరిగే శ్రీరామ కళ్యాణాన్ని చూసి తరించి జన్మ జన్మలకు కూడా రామనామస్మరణ చెయ్యాలి. రామాయణ కథ తెలిసిన భారతీయులు ఎవ్వరూ ఉండరు. రామాయణం చదివినా వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి రామాయణం తెలియకుండా ఎవరు ఉండరు. ఎందుకంటే రాముడు మన జీవనానికి అంతర్వాణానికి లాంటి వాగు. రామాయణం కథగా పారాయణ చేయడం కంటే శ్రీరామ మానవాళికి అందించే సందేహాన్ని ఆయన ఆచరించి చూపించిన జీవన శైలిని మనం శ్రీరామ రాజ్యముగా తెలుసుకున్నాము. అయితే రామాయణం చదివి మన నడవడికని దిద్దుకోవాలి. తండ్రిలో ఎలా మాట్లాడాలి, తల్లితో ఎలా మాట్లాడాలి, భార్యతో ఎలా ప్రవర్తించాలి, సోదరులతో ఎలా ఉండాలి అని ఈ యొక్క రామాయణం గురించి మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రామాయణం మెల్లమెల్లగా నేర్చుకోవాలి. రామాయణం ఎలా మెలగాలి, శత్రువుని ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ మనం నిత్యం జీవితంలో ఎదుర్కొనే సమస్యలే. వీటన్నిటికీ పరిష్కారం మనకి రామాయణ కావ్యంలో వాల్మీకి మహర్షి చెప్పారు. అయితే రామాయణ కాలం రామాయణంని అది కావ్యం అన్నారు. రామాయణం త్రేతాయుగంలో క్షేత్రయుగంలో వ్రాయబడినది. ద్వాపరయుగంలో, భారత కలియుగంలో భాగవతం మరియు అంతకుముందు కృతయుగంలో ఏ గ్రంథము లేదా అనే సందేహం వస్తుంది. దీనికి నోటికి సమాధానం లేకపోయినా మనం ఒక విధమైన ప్రామాణికంగా చెప్పుకోవచ్చు. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలుగా నడిచింది అనే శాస్త్రం అది చెబుతుంది. తప్పులు అందరికీ స్పష్టంగా తెలిసినవే. సమాజం కోసం ఏదైనా వ్రాయవలసిన, ఆచరించవలసినవి అవసరం ఆ యుగంలో లేకపోయింది. కానీ అందువలన వేదాలు రక్షించి ముందు తరాలకి అందించాలనే ఈ యుగం వస్తుంది. అయితే త్రేతాయుగం నాటికి సమాజంలో మార్పులు వచ్చాయి. మానవుడు విజ్ఞానంలో ఆర్థికంగానూ అభివృద్ధి పొందాడు. ఆర్థిక విశ్వాసం అవసరాలు నుంచి ఆశాలోకానికి, అక్కడ నుండి దురాశలోకానికి కూడా ప్రయాణం మొదలయ్యింది. ఇలాంటి సందర్భంలో సమాజం దారి తప్పకుండా ఉండాలంటే అంతవరకు వేదాలు చెప్పిన విషయాలు అందరూ ఆచరించాలి. బ్రహ్మ సంకల్పించారు. దీన్ని ఆచరించడం చూపించడానికి ఒక మానవుడి కథ కావాలంటే అలా అయితే అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శ్రీరాముడు ద్వాపరయుగంలో భారత కలియుగంలో భాగవతం ఇలాంటివన్నీ కూడా మహిమలు ఎన్నో రాశారు. కాబట్టి మనమందరం కూడా ఇవన్నీ తెలుసుకోవాలి. మనం ఎక్కువగా భాగవతం, రామాయణం ఇలాంటివన్నీ, భగవద్గీతలు, ఈ శ్లోకాలు అందరూ కూడా వినాలి. ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ ఆచరించాలి. శ్రీరామ రోజు అందరూ కూడా ప్రతి ఇళ్ళలో జై శ్రీరామ్ అనే నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి పల్లెటూరులో శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సర్వే జనో సుఖినో భవంతు.